వైఎస్ఆర్ కడప జిల్లా రాజీవ్ నగర్ కాలనీ మహిళలు వేంపల్లి గ్రామ పంచాయతీ ఎదుట ధర్నా నిర్వహించారు. నాలుగు నెలలుగా త్రాగునీరు రావడం లేదు అంటూ మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. డబ్బులు ఇచ్చి నీరు కొనుక్కుంటున్నామని మహిళల నిరసన గలం విప్పారు. గ్రామ పంచాయతీ ఈవో బయటకు రావాలి అంటూ నినాదాలు చేశారు. అనంతరం ఈవో మాట్లాడుతూ తాను నూతనంగా బాధ్యతలు తీసుకున్నానని, త్వరలోనే సమస్యకు పరిష్కారం చూపుతామని తెలిపారు.
జవాబు అనేది ఏది ఉండదు సార్ మాకు. ఈ పక్క వదిలితే ఆ పక్కనే, ఆ పక్క వదిలితే ఈ పక్కనే.
మూడు లైన్లు వస్తాయి నీళ్ళు బజార్లో.
ఆ, ఆ పక్క
వీళ్ళిద్దరు వీళ్ళ మెంబర్లు తీసుకోండి. వీళ్ళిద్దరు వాళ్ళు క్లీన్ ఉండు మా వాళ్ళు క్లీన్ చేసి ఆ వచ్చే నీళ్ళే సర్దుబాటు.
చెప్పాలి. ఈవో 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 ఈవో
మీరు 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 అర్చాకండి. ఇంకా అయిపో చెప్తాడు, వినండి వినండి. అయిపో చెప్పినప్పుడు వినండి. ఆ ఒకరు నువ్వు అదైతే ఇదైతే మాట్లాడకండి.
కరెక్ట్గా తిప్పి అందరికీ సర్దుబాటు అయ్యేట్టుగా చేస్తారు. ఇది నా దగ్గర ఉండే పరిష్కారం. ఇంకా మీరు ఏదైనా చెప్పదలుచుకుంటే చెప్పండి. ఒక మాట, ఇక్కడ ఉందో ఆ డిపార్ట్మెంట్ కూడా అంతే ఉంది. వాళ్ళతో మేము మాట్లాడుతా ఉంటాం. ఆ నెంబర్లు కావాలంటే ఈయన కూడా ఇస్తాడు, రేపు కూడా మాట్లాడతాం. మేము తక్షణం ఈ పని చేయగలమమ్మా. ఇంతకంటే నాకేం శక్తి లేదు, నేనేం దేవుణ్ణి కాదు. ఇదో
ఈవో ఈవో ఉద్యోగులకు సమాధానం, ఉద్యోగుల సమాధానం, ఉద్యోగుల సమాధానం, ఉద్యోగుల సమాధానం.
కాలనీ, కద్దు కాలనీ. మాకు నీళ్ళు ఐదు నెలలు అయ్యి ఉరివే నీళ్లు రల్లా. మేము ముసలి వాళ్ళు, మాకు షుగర్లు బీపీలు ఉన్నా మేము మాయలేము నాయన. ఇన్నాళ్ళు శివాను వస్తాయి వస్తాయని శివాను నమ్ముకున్నాం. ఇంకా మాతో కాక మేము ఇటుకు వచ్చినాం. ఎవరే కానీ మాకు జవాబు చెప్పలా. దానికి పరిస్థితి మీరే ఏమన్నా చేయండి. ఇంకా
ఇల్లు అంటారు, నీళ్లు తాగడానికి రావు, కుళాయి పన్నులు అయితే కట్టాల్సిందే మేము. కరెక్ట్. అదే ఖచ్చితంగా వచ్చింది బా. ఈ నెల పన్ను, ఈ సంవత్సరం పన్ను కట్టుకుని రేపు మా ఇంట్లో పడతాయి, వడ్డీలో పడతాది. మాకు నీళ్ళు ఇవ్వడానికి మేమెంత వడ్డీ వేయాలా మీకు? అదే.
నేను కాన్స్టిట్యూషన్ పింఛన్ వస్తుంది. నేను వచ్చి ఐదు రోజులు అయింది. అయితే ఇక్కడ ఉండే గతంలో పరిస్థితులు నాకు తెలియదు. నేను వీళ్ళని అడిగి, ఆర్డబ్ల్యూఎస్ఎల్ని అడిగి, గవర్నమెంట్ని అడిగి కొంత ఫీడ్బ్యాక్ తీసుకున్నాను. రాజీవ్ నగర్ కదా, రాజీవ్ నగర్లో ఏం ప్రాబ్లం ఉంది, ఏమి కదా అని.
గత ఆరు నెలల నుంచి సమస్య ఉందని చెప్తున్నారు. ఇది చాలా దారుణం. ఆరు నెలల నుంచి సమస్య ఉండడం అనేది చాలా దారుణమైన అంశం. ఇప్పుడు నేను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుపోతా ఉండా. ఇప్పుడు మా దగ్గర
మేము కింద కాలనీలో ఉన్నాము. మాకు నాలుగు ఇప్పుడు సంక్రాంతి పండగ నుంచి మాకు నీళ్ళే రాలేదు. శివన్నని అడిగి మేము ఎన్ని రోజుల నుంచి శివన్నని అడుగుతుంటే రోజు ఎప్పుడన్నా అడుగు, ఈ రోజు రాత్రికి వచ్చాయమ్మా నీళ్లు అంటాడు. ఆ రోజు రాత్రికి మేలుకున్నా రేపు రాత్రికి మేలుకున్నా మాకు నీళ్ళు అయితే రావు. ఈ ఐదు నెలల వరకు ఇప్పటి వరకు మేము ఆయన గౌరవం ఇచ్చి ఇంతవరకు మేము పంచాయతీ ఆఫీస్ దగ్గరికి రాలే. ఈ రోజు వచ్చి అడిగితే దానికి ఇప్పుడు గంటన్నర అవుతుంది. దానికి ఎవరే కానీ సమాధానం చెప్పే వాళ్ళే దాతలు లేరు. కనీసం ఎందుకు వచ్చినారు మీరు అని అడిగినారు కానీ లోపలికి పోతున్నారు. ఎవరే కానీ దానికి జవాబు చెప్పలే, పరిష్కారం ఏది లేదు. ఇది మోటార్లు వేసినాం లేమ్మంటారు, ఆ మోటార్ వేసింది లేదు, పెట్టింది లేదు, అది వచ్చినాయో వేసినారో లేదో కూడా తెలియదు. ఆ నీళ్ళు అయితే మాకు రావు. కొన్ని బజార్లకు నీళ్ళు
దగ్గర ఈయన పైపులు ఉన్నాయి. మీకు దానికి ప్రస్తుతానికి నేను అర్జెంటుగా రేపే చేయాల్సిన పని ఏంటంటే ఆ ఉండే బోర్లలో లోపలికి పైపు నీళ్లు దింపుతా. నీళ్లు దింపి ఎన్ని వస్తాయి అన్ని మాకు చూస్తాం. మిగతాది ఏదైనా ట్యాంకర్లు అవకాశం ఉంటే ట్యాంకర్లు తోలిస్తాం. తర్వాత దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఏంటంటే ఇంకొక బోర్ వేయడము, లేదా వర్షాలు వచ్చేదాకా ఆర్డబ్ల్యూఎస్ ఇప్పుడు ఇంజనీర్తో మేడం మాట్లాడుతుంది లోపల, ఇప్పుడు ఆమె ఇప్పుడు చేయండి ఫోన్. వాళ్ళకి అంటే నీళ్ళు ఇచ్చేవాళ్ళు వాళ్ళు వాళ్ళ కమిటీ ఇచ్చి గవర్నమెంట్కి రాసిన పర్మనెంట్గా ఎన్ని నెలలు కావాలంటే అన్ని నెలలు ట్యాంకర్ తోలుతారు. ఇది నా దగ్గర ఉండే సమాధానం. కొద్దిగా ఓర్పు పట్టాల, ఎందుకంటే నేను వచ్చి
సార్, మీరు పైపులు దింపే వరకన్నా మాకు ప్రస్తుతానికి ట్యాంకులన్నా పక్కన.
మరి కొంత ఎందుకు రాకుండా కొంత పక్క వచ్చి కొంత పక్క రాకుండా రాకుంటే ఎవరికి రాకూడదు నీళ్ళే.
మొత్తం రాకూడదు నీళ్లు రాలేదంటే అంత వచ్చినాయి, ఆ పక్క అంత వచ్చినాయి, మాకు రాలే. నాలుగైదు బజార్లకు నీళ్లు రావడం లే మాకు.
ఏదే కానీ జవాబే లేదు. ఏం చెప్పాలా ఏమనేది రెస్పాన్స్ కూడా లేదు కాలనీకి లోపల. ఏమన్నా కాలనీ వాళ్ళంటే తరంగాల వాళ్ళు అయిపోయినారు, ఏదే కానీ జవాబు కూడా లేకుండా.
అందరూ నీళ్లు లేవు ఒక ఆరు నెలల నుంచి అని వచ్చినారు. సిక్స్ మంత్స్ నుంచి నీళ్లు లేకుంటే ఎట్లా ఏ విధంగా జీవిస్తారని నేను ఆలోచన చేశాను. నేను వచ్చి కనీసం ఐదు రోజులు ఆరు రోజులు అయింది. నేను కూడా నాది ఈ జిల్లా కాదు, నాది కడప జిల్లానే కాదు, నేను ఎక్కడో చిట్వేల్లో ఉంటే నన్ను ఇక్కడ ఎవరు అధికారులు నన్ను అదే పనిగా ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడ ఉండే పరిస్థితుల దృష్ట్యా ఇక్కడ జీతాలు ఐదు నెలల నుంచి లేవు. ఐదు నెలల నుంచి పారిశుద్ధ సిబ్బందికి కానీ ఇక్కడ కాంట్రాక్ట్ సిబ్బంది జీతాలు లేకుండా ఉంటే వాళ్ళకు జీతాలు ఇచ్చి అంతకుముందు ఉన్న టెంపరీ వాళ్ళు ఎవరైతే మానిటర్ సచివాలయ సిబ్బందికి అటాచ్ చేసి ఆ పనులు చేయండి అని నన్ను మామూలు కలెక్టర్ గారు అంటే వైఎస్ఆర్ జిల్లా కలెక్టర్ గారు, అన్నమయ్య జిల్లా కలెక్టర్ గారు, అన్నమయ్య జిల్లా డిపో గారు, అదేవిధంగా కడప జిల్లా డిపో గారు నన్ను ఇక్కడికి పంపినారు. నేను ఇప్పుడు ఇంకా స్టడీ చేసే పరిస్థితిలోనే ఉండా.
మీరు ఇక్కడ ప్రజలు వచ్చినందుకు వాస్తవంగా నీటి సమస్యకు సంబంధించి మార్చిలోనే గవర్నమెంట్ అలర్ట్ చేసింది అందరినీ, కింద గ్రౌండ్ ఫ్లోర్ నుంచి అప్ టు మామూలు అమరావతి వరకు. ఏమని, ఎక్కడైనా నీటి సమస్య ఉంటే దీనికి ఒక కమిటీ ఉంది, ఆ కమిటీ ద్వారా కలెక్టర్ సార్ గారికి పంపితే వాళ్ళు శాంక్షన్ తీసుకొని నీళ్లు నీళ్లు తోలుతారని. ఆ పని జరిగిందో లేదో నాకు ఇక్కడ ఇంకా తెలియదు. ఇక్కడ ఏ రికార్డు కూడా లేదు, ఈ గ్రామ పంచాయతీలో ఏ రికార్డు కూడా నాకు అవైలబుల్గా లేదు. రికార్డు ఎంక్వైరీ గతంలో ఉన్న ఈఓల పైన, గతంలో ఉన్న అధికారుల పైన, అందరిపైన ఇక్కడ ఎంక్వైరీ జరుగుతూనే ఉంది. దానికి డిపో గారు మళ్ళీ ఎంక్వైరీ అధికారిని వేశారు, అది జరుగుతూ ఉంది. ప్రస్తుతం ఏదేమైనా నీటి సమస్య తీర్చాలి కాబట్టి నా దగ్గర ఉన్న వనరుల మేరకు వాటిని డీపనింగ్ చేసి నీళ్ళు వేసి ఇదేసి తర్వాత ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళతో అనుసంధానం చేసుకొని ఆర్డబ్ల్యూఎస్ మేడం గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఎంత వీలైతే అంత తొందరగా నాకున్న వనరులను బట్టి నేను ఈ సమస్యను పరిష్కరిస్తాను. ఇది నా సైడ్ నుంచి.
Okay sir.